ఇక్కడ కొన్ని తీర్మానాలు రైతుల తరపున ఆమోదించుకోవాలని ఆశతో మేము ఇక్కడ రావడం జరిగింది. 1966లో విత్తన ఉత్పత్తిదారులకి కంపెనీలు తప్పక సర్టిఫైడ్ సీడ్నే ఉత్పత్తి చేయాలి. కానీ అలా జరగడం లేదు. లేబుల్ సీడ్ పేరుతో ఉత్పత్తి చేస్తున్నారు. లేబుల్ సీడ్ అనేది చేయటం వల్ల రైతులకి చాలా క్వాలిటీ ఉండదు. లేబుల్ సీడ్ సర్టిఫైడ్ సీడ్ చేసినప్పుడే అది మేలైన విత్తనం వస్తుంది, అది సర్టిఫైడ్ జరుగుద్ది. దానివల్ల రైతులు చాలా నష్టపోతున్నామని తెలిసి చేసుకోవడానికి ఒకటి. విత్తన కంపెనీలు ఎంత నేరం చేసినప్పటికీ కూడా 1966లో ఇచ్చినటువంటి చట్టం కేంద్రం ఆమోదించడం మూలంగా కేవలం వాళ్ళ జుర్మానా ఎంత నేరం చేసినప్పటికీ విత్తనాల్లో 500 రూపాయలే జుర్మానా చట్టం ఉంది. అలాగని ఇది చాలా దారుణం. శిక్షలు కఠినంతరం చేయాలి. రైతు నష్టపోయిన పరిహారాన్ని అంచనా వేస్తూ మినిమం 50,000 రూపాయలు 50,000 రూపాయలు తప్పు ఉండాలి చట్టంలో. అలా అయిన రోజున కానీ మా రైతుకు న్యాయం జరగదు. అదే కాకుండా లేబుల్ సీడ్ అనే విధానాన్ని రద్దు చేసేయాలి. మొత్తం సర్టిఫైడ్ సీడ్ మాత్రమే ఉండాలి రైతులకి. దీన్ని అసెంబ్లీలో విత్తన చట్టం చేయాలి. ఇది వరకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చేసిన విత్తన చట్టం సవరణ పూర్తిగా పార్లమెంట్లో ఆమోదింపు చేయాలి. అక్కడ చేయకుండా బెండింగ్ ఉంటున్నాయి. రైతుకి వ్యతిరేకంగా కేంద్రం ఉండటం వల్ల మాకు ఏ న్యాయం జరగట్లేదు. రైతుకు సహకరించట్న్నాం అని చెప్పి ఓట్లు వేయించుకుంటారు కానీ రైతుకి సహకరించట్లేదు. అదేవిధంగా 1968 విత్తన నియమ చట్టాన్ని కూడా పార్లమెంట్లో సవరణ చేసి దీన్ని మరలా ఇప్పటి అసెంబ్లీలో సవరణ చేయాలి.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు?
పులపర్తి రామాంజనేయులు,
ఆయన గారికి మీరు తెలియజేశారా మీ సమస్యని?
తెలుగుదేశం
ఏమన్నారు?
చూస్తానన్నారు అంతే. అదే రైతులు పనికి ఆహార పథకాన్ని కూడా రైతులకు అనుసంధానం చేయమని మేము కోరాం. గత 10 ఏళ్ళ నుంచి కోరుతూనే ఉన్నాం. వచ్చిన ఎమ్మెల్యేలు అందరినీ కోరుతూనే ఉన్నాం. కానీ ఇవాళ వరకు మాకు దాని మీద న్యాయం జరగలేదు. ఎందుకంటే అది కేంద్రం బెండింగ్లో ఉందంటున్నారు. కేంద్రం ఏమని చెబుతుంది? పనికి ఆహార పథకం ఏ జిల్లాలో అయితే 100 రోజులకి సరిపడగా పని చెప్పలేరో ఆ జిల్లాలో పనికి ఆహార పథకం అమలు జరుపుతాం మేము అంటున్నారు. అయితే మా పశ్చిమ గోదావరి జిల్లాలో 200 రోజులు పనికి ఆహార పథకం మేము పని చెబుతున్నాం. అక్కడికి వచ్చినప్పటికి రూలు అతిక్రమించి పని చేస్తున్నారు. కానీ మా రైతులకి అనుసంధానం చేయండి పనికి ఆహార పథకం అనేటప్పటికీ కేంద్రంలో ఇది ఆమోదింపబడలేదని చెబుతున్నారు. ఇప్పుడు కొద్ది కొద్దిగా మెట్ట ప్రాంతం రైతులకి పామాయిల్ తోటలకి, కొబ్బరి తోటలకి పనికి ఆహార పథకం కొంత వర్తింపు చేశారు. అలాగే వరి పంట, ఫిషరీస్కి, చేపల పంటకి అన్నిటికీ కూడా రైతు 300 రోజులు పని చెప్పగలుగుతాడు రైతుకు అనుసంధానం చేసిన రోజు. అంతేకాకుండా ఇది ఎండిఓ పర్యవేక్షణలో జరుగుతుంది. ఎండిఓ దీని మీద పూర్తి అజమాయిషీ చేసుకోకుండా అక్కడ వాలంటీర్లు పెడుతున్నారు. ఆ వాలంటీర్లు గవర్నమెంట్ జాబ్ వాళ్ళు కాదు ఎవరో కూడా. అందుకని దీనికి ఇప్పుడు నీటి సంఘం వచ్చింది కనుక నీటి
ఇక్కడ చూస్తుంటే ఇక్కడ చాలా సందడి వాతావరణం నెలకొంది. భోజనాలు కూడా ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫుడ్ మంచి టేస్ట్గా ఉంది. మేమే ఆశ్చర్యపోయాం, ఇంతమంది జనాభా వస్తారని కూడా ఎంతో ఆనందంతో పొంగిపోతున్నాం. ఈరోజు ఎలా ఉందంటే రేపు ఎన్టీఆర్ జయంతి, ఆయన బర్త్డే రేపు ఇంకా ఎంత సందడిగా నెలకొంటుందో మనం మీరే ఆలోచించుకోవచ్చు. ప్లేట్స్ ఐటెంలు కూడా చాలా ఎక్కువ పెట్టారు. ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే అంతమంది కూడా ఫుడ్ సరిపడా కూడా అలా తెస్తూనే ఉన్నారు. నాకైతే మాత్రం ఫస్ట్ టైం మహానాడుకు వచ్చాను, చాలా సంతోషంగా అనిపించింది. జై ఎన్టీఆర్, జై చంద్రన్న, జై నారా లోకేష్.
ఇక్కడ అరేంజ్మెంట్ అయితే మాత్రం నేను ఇప్పటికి నాకు ఓటోకి వచ్చిన దగ్గర నుండి మహానాడు ప్రతి మహానాడుకి వెళ్తున్నాను. ఈ మహానాడు డిఫరెంట్, ఈ మహానాడు అయితే డిఫరెంట్. నేను ఎప్పుడు ఊహించలేదు ఇంత జనం వస్తారని.
కడపలో ఇంత మంచిగా జరుగుతుందని మీరు ఊహించారా?
చాలా రకాలుగా మేము బయలుదేరినప్పుడు కూడా మేము అనకాపల్లి నుండి వచ్చాము. చాలామంది అన్నారు ఎవరు బాంబులు వేసేస్తారని, కొంతమంది చాలా ఆటంకాలు కలుగుతాయని కొంతమంది అన్నారు. కానీ ఇక్కడ అటువంటి ప్రశాంతమైన వాతావరణంలోన చాలా
ఇంత వేల మందిలో అవుతుందండి.
చాలా చాలా బాగా జరిగింది మాకైతే మాత్రం.
కొంచెం ఇంత జనం ఇంతమంది
భోజనం అనేది అది ఎక్కడైనా కొంచెం కొంచెం కామన్, అది ఏదైనా తప్పదు.
ఆ ఇంట్లో పెళ్ళి అయితే అవుతాయండి.
కాకపోతే మేమైతే మరి ఫ్రీగా తిన్నాం, చాలా బాగుంది.
టైం 3:30 అయిందండి, అయినా కూడా
ఈవేళ 3:30 అయింది. 3:30కి భోజనం కావాలంటే అంత ఈజీ ఏం కాదు. ఇప్పుడు వరకు ఫ్రీగా ఉంది, ఇంత జనాలకి కూడాను.
ఇంత జనాలకి కూడా
మేమైతే మాత్రం ఊహించలేదు ఇంత జనం వస్తారనేసి.
వచ్చిన జనాభా కూడా వసతిగా మన అనకాపల్లి
ఈ జనం వచ్చిన జనానికి వచ్చినట్టు ప్రతి ఒక్కరికి భోజనాలు పెడుతున్నారు. అది చాలు మాకు.
నాకు వసతి సదుపాయం కూడా చాలా అద్భుతంగా ఉంది.
వసతి కూడా చాలా బాగుంది. మేమైతే ఊహించలేదు వసతి ఉంటుందో ఉండదో తెలియదు. కారులో కూడా పడుకోలేము అనుకున్నాం, కానీ వసతి కూడా ఎక్కడ ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఆ ఎమ్మెల్యే కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేసినారు.
అనకాపల్లి గోవింద్ గారు,
అమేజింగ్ బాగుంది.
మాకైతే మాత్రం నచ్చింది. ఇప్పుడు పీలా గోవింద్ గారు మా ఎమ్మెల్యే, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ గారు, దాడి వీరభద్రరావు గారు, వీళ్ళందరూ కూడాను మంచి ఏర్పాటు చేశారు.
దాడి వీరభద్ర గారు.
మాకు చాలా చాలా బాగుంది.